మేము కనిపెట్టిన ఆయుధాలు ఉగ్రవాద సంస్థలు దక్కించుకోవాలని మా బృందం మీద ఒత్తిడి చేసి ఎన్నో ప్రలోభాలకు గురి చేయడం జరిగింది. ఆ ప్రలోభాలన్నీ తోసిపుచ్చాం. అవి గనక ఉగ్రవాదుల చేతిలో పడితే ప్రపంచానికి చాలా నష్టమని వారి యొక్క ప్రలోభాలను తిరస్కరించినందుకు మా బృందంలోని ఒక్కొక్క సైంటిస్ట్ను కిడ్నాప్ చేసి చంపడం మొదలుపెట్టారు. ఆ లిస్టులో నేను కూడా ఉన్నట్టు తెలుసుకున్నాను. వారి యొక్క దృష్టిని మళ్లించడం కోసం నేను ఆరు నెలల క్రితం ఇండియాకు వెళ్ళి అక్కడ హత్య చేయబడ్డట్టుగా ఒక డ్రామా క్రియేట్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను ఉగ్రవాదుల దృష్టిలో, ప్రపంచం దృష్టిలో ఒక హత్య కాబడ్డ సైంటిస్ట్గా ముద్రపడిపోయింది. ఇలా వారి దృష్టిని మళ్లించి నేను చైనా వచ్చేశాను. ఇది జరిగిన డ్రామా.
ఇదంతా డ్రామానా సార్? నిజంగా సార్?
ఎస్, ఇదంతా ఒక